ప్రజలకు మెరుగైన సేవలందించేందుకే గ్రేటర్ విలీనమని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. విలీనంతో నగర శివారు ప్రాంతాలకు ఆర్థిక వనరులు సమకూరుతాయని చెప్పారు. దీనిపై ప్రజల అభ్యంతరాలు, సూచనలు తీసుకున్నామని మంత్రి తెలిపారు.
కలిగి మరి ప్రజలకు మున్సిపల్ పరిపాలన వ్యవస్థను పటిష్టం చేయడానికి, ఏర్పాటు చేయడానికే ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు ఈ ప్రక్రియ కొన్ని రోజులనే పూర్తయింది కాదు అధ్యక్ష. గత ఒక సంవత్సర కాలంగా ప్రణాళికబద్ధమైన ఒక కార్యాచరణ తీసుకొని ఆ ప్రక్రియ భాగంలోనే మొదటగా మనం అనుకున్నట్టు కోర్ అర్బన్ రీజన్, ఈరోజు మనం పేర్కొన్నట్టు క్యూర్లో యాభై ఆరు గ్రామాలను రెండవ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున జారీ చేసిన ఆర్డినెన్స్ మూడు ద్వారా విలీనం చేశాం. We have set the process. తదుపరి దశలో జనగణన జనాభా గణాంకాల సేకరణ, ప్రచురిత ఓటర్ డేటాను ఆధారంగా చేసుకొని ప్రస్తుత జనాభా అంచనా అంటే టూ థౌజండ్ లెవెన్ ప్లస్ ఇప్పటి వరకు వచ్చిన పాపులేషన్కు సంబంధించిన అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని జిఐఎస్ మ్యాప్లను తయారు చేసుకొని శుద్ధీకరణ చేయాలి, ప్రధాన భౌగోళిక లక్షణాలను గుర్తింపు లాంటి అంశాలను తీసుకొచ్చి ఐటరేటివ్ ప్రాసెస్ అంటే పునరావృత ప్రక్రియ ద్వారా మెరుగుపరిచారు.